Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పటి వరకు గత ఐదేళ్ల పాలనలో చాలామంది నోరు పారేసుకున్నారు, ఆ విషయం మనకు తెలిసిందే. అందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది లేడీ అయ్యుండి రోజా గారు ఎలా నోరు పారేసుకున్నారో చంద్రబాబు నాయుడు గారి మీద, Pawan Kalyan గారి మీద, వాళ్ళ పార్టీ మీద అనేది మనకు తెలిసిన విషయమే. కానీ మొన్న ఆవిడ డెబ్బై ఐదో జయంతి వైఎస్ఆర్ జయంతికి వచ్చినప్పుడు ఆవిడ మాటలో కానీ ఆవిడ ఇదిలో కానీ చాలా మార్పు కనిపించింది. ఆ మార్పు ఎందువల్ల అంటారు?
ఏమండి, ఓడిపోయాక మార్పు రాకపోతే ఏమొస్తుంది? ఇప్పుడు అసలే కేసులు ఉన్నాయి ఆవిడ మీద, స్కాములు ఉన్నాయి, అందుకని బలుపు తగ్గుతుంది ఎవరికైనా. అది బలుపు అనకూడదు, ఆడవాళ్ళు కాబట్టి ఏదైనా పొగరు తగ్గుతుంది అంతే కదా. దిగాలి కూడా పొగరు. మనిషికి అహంకారం తలకెక్కకూడదు. మనం ఏ పార్టీ నుంచి వచ్చాము, మనం ఏం చేసాము అనేది తెలుసుకోవాలి కదా. ఆవిడ తెలుగుదేశం నుంచి వచ్చి ఓకే నీకు నచ్చలేదు బయటకు వచ్చేసావు, బాగుంది, that is your will. కానీ తిన్న ఇంటి వాసాలు లెక్క పెడితే ఎట్లా? అన్నం పెట్టిన చేతిని మనం నరికేద్దాం అనుకుంటే ఎట్లా? అది చేశారు ఆవిడ. ఆవిడ ఇప్పుడు మీరు చూసారంటే తెలుగుదేశం నుంచి కావచ్చు, లేదు వేరే పార్టీల నుంచి వచ్చి వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే వాళ్ళకి స్క్రిప్ట్ వెళ్తుంది. ఆ కృష్ణమోహన్ ఎవరో ఉన్నారు కదా, స్క్రిప్ట్ రాస్తారు మన జగన్మోహన్ రెడ్డికి. మూడు వందల అరవై ఐదు రోజులు రెండు పదాలే ఉంటాయి అందులో, మీకు మహా అయితే మూడు పదాలు. ఒకటి శిశుపాలుడు, ఇంకొకటి కౌరవులు యుద్ధం, కౌరవులతోటి శిశుపాలుడి తప్పులు అంటాడు ఆయన. తర్వాత ఈయన శ్రీకృష్ణుడిలా అనుకుంటాడో ఏమనుకుంటాడో మనకైతే తెలియదు. ఈ పదాలు మాత్రం మీరు గత ఇంచుమించు కొన్ని సంవత్సరాలుగా ఇదే పదాలు వింటున్నారు. ఎలక్షన్ టైంలో ప్రతి స్పీచ్లో మనం విన్నాం. అంటే స్పీచ్ మనం మొత్తుకున్నాం కూడా స్క్రిప్ట్ మార్చుకో నాయనా అని. కానీ ఆయన దేవుడు స్క్రిప్ట్ని నమ్ముకున్నాడు, ఈ స్క్రిప్ట్ మీద దృష్టి పెట్టలా. దేవుడు ఏదో పెద్ద స్క్రిప్ట్ ఇస్తాడు అనుకున్నాడు కదా, పెద్ద స్క్రిప్ట్ కరెక్ట్గానే ఇచ్చాడు దేవుడు జూన్ నాలుగున. వీళ్ళందరికీ కూడా పొద్దున్నే కృష్ణమోహన్ గారి దగ్గర నుంచి వచ్చేస్తుంది. మీరు ఏదైనా మీటింగ్ ఉందనుకోండి ఒక మినిస్టర్కి, ఇగో ఇవి ఇవి మాట్లాడాలి, ఇలా ఇలా తిట్టాలి అని వాళ్ళకి స్క్రిప్ట్ వస్తుందట. ఆ స్క్రిప్ట్ ప్రకారం తిడతారు వాళ్ళు, ఆ స్క్రిప్ట్ ప్రకారం తిడతారు వాళ్ళు.
స్కూల్ పిల్లలకి టీచర్ అందరికీ ఇచ్చినట్టు.
ఎందుకంటే అది తిడితేనే, అలా తిడితేనే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి సంతోషిస్తారు. అంటే ఒక శాడిజం కదా, ఒక మానసిక రోగి. అంటే ఎంత దౌర్భాగ్యం చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత పాపం చేసుకుని ఉంటే ఇలాంటి వాడు దొరికాడు వాళ్ళకి. వాళ్ళు నమ్మారు పాపం. రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో రాజన్న పాలన ఉద్ధరిస్తాడు అనుకుంటే ఇలాంటి దౌర్భాగ్యుడిని వాళ్ళు ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఐదేళ్ళు అనుభవించారు. కాకపోతే అదృష్టం కొద్దీ వాళ్ళు రియలైజ్ అయ్యారు.
మీరేమో ఇలా అంటున్నారు, కానీ రోజా గారేమో రాజన్న గారు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు రాజన్న పాలన ఎలా అయితే జరిగిందో జగన్మోహన్ రెడ్డి కూడా అదే అదే పాలన చేశారు, మళ్ళీ అలాంటి పాలనే రావాలి అని చెప్పి అంటున్నారు.
అంటే పాప ఆవిడ ఇంకా భ్రమల్లో ఉన్నారు, లేదంటే మళ్ళీ స్క్రిప్ట్ వచ్చిందేమో. అక్కడ స్క్రిప్ట్ వస్తుంది కదా, ఎందుకంటే ఆవిడ ఇంకా పార్టీలో ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వదిలి ఎక్కడికి వెళ్తుంది ఆవిడ? ఎవరు తీసుకుంటారు ఆవిడని? ఎవరు రానివ్వరు. ఇటు ఇండస్ట్రీ రానివ్వదు, అటు వేరే పార్టీలు రానివ్వవు. మరో పక్కేమో ఆవిడ చిన్న తెరకు కూడా వెళ్ళలేదు, ఆవిడ టీవీ షోస్ కూడా. కాబట్టి ఈయన పట్టుకుని వేలాడాలి. అసలే స్కాములు ఉన్నాయి, ఇప్పుడు స్కాముల్లో ఇరుక్కుంది కదా. ఇప్పుడు అవి కేసులు కనుక వచ్చాయనుకోండి, ఆవిడ మీద ఎవరు రక్షిస్తారు? మరి అన్నగారు రక్షిస్తాడా, లేకపోతే ఆవిడ చుట్టూ ఉండే వాళ్ళు రక్షిస్తారా? ఆవిడ చూసుకోవాలి. ఆవిడకి ఇంకా వేరే మార్గం లేదు. ఎందుకంటే బాగా అవినీతి చేశారు కదా అందరూ, వీళ్ళందరూ కూడా బాగా సంపాదించుకున్నారు కదా. మరి అక్రమాస్తులు ఉన్నప్పుడు ఆయనతోటే ఉండాలి కదా, సక్రమమైన వాళ్ళు తీసుకోరు. అందుకని ఆవిడకి వేరే దారి లేదు. ఏదైనా ఆవిడ మాట తీరు ఎందుకు మారిందంటే మీరు చూస్తే కనుకైతే ఇప్పుడు ఆవిడకి బాగా అర్థమైంది, ఆవిడకి తెలుసు ఇలాగే. అంటే ఆవిడ ఊహించలేదు. వీళ్ళందరూ కూడా ఒక భ్రమలో ఉన్నారండి. మనం చెప్తూనే వచ్చాం, ఆరు నెలల క్రితమే చెప్పాం మనం, అలా గత ఏడాదే చెప్పాం మనం, తెలుగుదేశమే వస్తుంది, కూటమి. అప్పుడు కూటమి లేదు, తెలుగుదేశం జనసేన వస్తాయని మనం ఖచ్చితంగా చెప్పాం. నూట నలభై నూట నలభై ఐదు సీట్లకు తక్కువ రావని మనం గత సంవత్సరం చెప్పాం, ఇప్పుడు కాదు. సరే, ఇప్పుడు అవి పెరిగాయి, అది వేరే విషయం. ఎవడు నమ్మలేదు కదా. ఈవెన్ మనకి మే ఎలక్షన్స్ ముందు కదా కొద్దిగా మార్పు కనిపించింది అందరికీ. ప్రజలు కూడా చాలా చక్కగా సమాధానం ఇచ్చారు, చాలా చక్కగా ఓట్లు వేశారు. ఇది వీళ్ళు ఊహించని విషయం కాబట్టి ఆవిడకి ఇప్పుడు మొత్తం వాస్తవాలు అర్థమవుతున్నాయి ఆవిడకి. ఇప్పుడు ఆవిడకి ఎటు వెళ్ళటానికి లేదు. ప్రజలు మొహం మీద తిడుతున్నారు. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళు కూడా దుమ్మెత్తి పోస్తున్నారు. ఎందుకంటే ఆవిడ మాట్లాడిన మాటలు అలాంటివి. ఇప్పుడు నువ్వు రాజకీయం చేసుకో, నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు ప్రతి అధికార పక్షంలో ఉండు, ఆడవాళ్ళని కించపరచకూడదు. ఆవిడ షర్మిలను తిట్టింది, తప్పు కదా. రాజశేఖర్ రెడ్డి కూతురు ఒక జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని ఆవిడ తిట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి హర్షించడం ఏంటండి? ఇప్పుడు రాజన్న పాలన అంటుంది, అసలు రాజశేఖర రెడ్డి పేరు ఎత్తితే జగన్మోహన్ రెడ్డి భరించగలడా? మొన్న ఎక్కడైనా పులివెందుల్లో, సారీ ఇడుపులపాయలో ఆయన రాజశేఖర్ రెడ్డి నా తండ్రి, రాజశేఖర రెడ్డి గొప్పవాడు అని ఏమైనా ఒక్క మాట అన్నాడా? ఒక్కరోజు జై రాజశేఖర రెడ్డి అంటాడా పొరపాట? వాళ్ళు జై జగన్ అంటాడు. ఎందుకంటే అన్నీ జగన్ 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 చేశాడు, జగన్ పాపాలు కూడా జగనే చేశాడు, పిన్నెల్లి చేశాడని ఆయనే పాపం ఆయన నోటితో ఒప్పుకున్నాడు. ఈవీఎం పగలగొట్టాడు అన్నాడు, మండదా మండదా అన్నట్టుగా ఇక్కడ మండిందనమాట. ఆ మంట ఈయన చెప్పాడు కాబట్టి పిన్నెల్లి నేను చేయలేదని నేనేమో పోలీసుల దగ్గర అన్నాడు, కానీ ఈయన సాక్ష్యమే సరిపోతుంది కదా. ఎందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి తెలివైన మూర్ఖుడు, అందుకని తన గొయ్యి తనే తీసుకుంటాడు. అదేవిధంగా రోజా గారు కూడా. కాబట్టి ఇప్పుడు ఈ రోజా గారి దాని కాంట్రవర్సీ, ఆవిడ పర్యాటక రంగంలో ఉన్నారు. ఆవిడ పర్యాటక రంగంలో ఉండి ఆవిడ అదేంటి వెన్నెల పున్నమ అదేంటి ఆ రిసార్ట్స్ కౌముద అవి తీసేసి ఆవిడ అన్నగారికి పాపం ప్యాలెస్లు కట్టించి ఇచ్చారు కదా, ఐదు భవనాల సముదాయం. సో ఇప్పుడు దాన్ని కాంట్రవర్సీగా అంటే సారీ దాన్ని కాంట్రడిక్ట్ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వంద రోజుల్లో వంద కోట్లతోటి మొత్తం పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తుంది ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్.
ఓకే.
విజయవాడలో ఫ్లోటింగ్ పడవలు, అందులో ఐదు వందల మంది ఒకేసారి ప్రయాణించేలాగా, తర్వాత అరకు అలాంటి చోట్ల వైజాగ్ ట్రెక్కింగ్లు, తర్వాత హార్స్లీ హిల్స్లో కూడా ట్రెక్కింగ్లు. ఇంకా అంటే మీరు ఇప్పుడు క్యాంప్ ఆఫీస్ క్యాంప్ దాన్ని ఏమంటారు, ఒక్క నిమిషం, క్యాంప్ అంటారు చూడండి, ఇట్లాగా గుడిసెల్లాగా గుడారాల్లా వేసుకుని రాత్రి ఎంజాయ్ చేయటం, అట్లా రకరకాల ప్లాన్ చేస్తున్నారు.
అవునవును.
విజయవాడ, తర్వాత విశాఖపట్నం, తర్వాత అదేంటి హార్స్లీ హిల్స్ అంటే మదనపల్లి దగ్గర, ఇట్లా పర్యాటక ప్రాంతాలు ఎలా అభివృద్ధి చేయాలి, ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు ఇస్తూ కొత్త కొత్త విధానాల్లో వాళ్ళు ఎంజాయ్ చేసేలాగా.
అంటే వంద రోజులు టార్గెట్ పెట్టుకొని వంద వంద కోట్ల ఖర్చుతో.
అంటే పర్యాటక అభివృద్ధి చెందితేనే కదండి, సారీ పర్యాటక రంగం అభివృద్ధి చెందితేనే కదా మనకి ఆదాయం వస్తుంది. అంటే ఎట్లా ఆదాయ వనరులు పెంచుకోవచ్చు అనే దాంట్లో నెల్లాళ్లలోనే చంద్రబాబు నాయుడు గారు ఇంత మంచి ఆలోచన చేశారనమాట. అంటే అందరూ అడిగారు కదా, ఏం చేస్తావు, ఎలా తీసుకొస్తావు, దీన్ని అభివృద్ధి చేయడం ఎలాగా అని. ఇన్ని అప్పులున్నా ఇన్ని అవకతవకలున్నా ఆయన బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో చూడండి, అది మనం చూడాల్సి.
ఆయన ఏదైతే విజన్ అనుకున్నారో దాని త్రూనే వెళ్తుంది.
విజన్ అనుకున్నారో దాంతో వెళ్తున్నారు. ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా he can do that. అది.